ఏమే, ఎండలో వచ్చినాను, కొంచెం నీళ్ళు వే, తాగుతాను, దాహంగా ఉంది.
ఇదిగోండి, తీసుకొస్తున్నాను, తీసుకోండి.
ఏమే, ఆ సుబ్బుగాడు వచ్చి డబ్బులు ఇచ్చినాడా?
ఇవ్వలేదండి.
ఆ భాషగాడు వచ్చి డబ్బులు ఇచ్చినాడా?
ఇవ్వలేదండి.
ఆ బాబగాడు ఆయన వచ్చి డబ్బులు ఇచ్చినాడా?
ఎవరు ఇవ్వలేదండి.
ఎవరయ్యా
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
ఎవరయ్యా ఇంటికి వచ్చేస్తామని చెప్పినారే. సరే సరే.
ఏం డాడీ, మమ్మీని అలా అడుగుతున్నావు? వాళ్ళు ఏమైనా మనకు డబ్బులు అప్పున్నారా?
లేదు నాయనా, నేనే అలా ముగ్గురిని అప్పడిగినాను, ఇంటికి తీసుకొచ్చి ఇమ్మని చెప్పినాను. అందుకే తెచ్చిచ్చారేమో అని మీ అమ్మతో అడిగినాను. అర్థమైందా?
అదేదో మరి నువ్వే తెచ్చుకోవచ్చు కదా డాడీ.
నేను ఈ ఊరి పెద్ద మనిషిని కదా, నా ఇమేజ్ డ్యామేజ్ అయిపోతుందని ఇంటికి తెచ్చి ఇమ్మన్నాను.
ఏంటి, షాక్ అయ్యావా?